అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది సహోదరులు ఈ రోజుల్లో కూడా అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, మా ప్రాంతంలో మమ్మల్ని నూరు భాషలను లేదా దూదేకు సాహిబులని, కొన్ని ప్రదేశాల్లో పింజారీలను మమ్మల్ని పిలుస్తున్నారు. అలా పిలవడం మాకు బాధ కాదు. మమ్మల్ని కొద్దిమంది అయితే అసలు ముస్లింలే కాదు వీళ్ళు, ఎందుకంటే వీళ్ళకి భాష రాదు, వీళ్ళు ఇస్లాం ధర్మంలోకి వచ్చారు, వీళ్ళు ముస్లింలు కాదు అన్నట్టుగా మాట్లాడుతున్నారని చెప్పి ప్రశ్నించడం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, మొట్టమొదటిగా ఈ భూమి మీద అడుగు పెట్టినటువంటి మనందరి యొక్క పితామహుడు ముస్లిం అండి. హజరత్ ఆదం అలైహి సలాతు వస్సలాం ముస్లిం ఆయన, దైవ విధేయుడు, ఒకే ఒక్క సృష్టికర్తను ఆరాధించేవారు. ఆ సృష్టికర్త వైపే తమ యొక్క సంతానానికి పిలిచారు కూడా. ఓకేనా? ఇది మొదటి విషయం. ఆయన వంశంలో వచ్చినటువంటి కొన్ని కోట్ల మంది, ఖురాన్ మజీదులో అల్లా అంటాడు సూరా నిసాలో, ఓ మానవులారా, మీ ప్రభువుకు భయపడండి, ఆయనే మీ అందరినీ కూడా ఒకే ఒక జంట ద్వారా సృష్టించాడు అంటాడు అల్లా తబారక్ తాలా. ఆ ఒకే ఒక సృష్టికర్త మనందరినీ సృష్టించాడు కదా. ఆ మొట్టమొదటి జంట ఎవరంటే హజరత్ ఆదం, హజరత్ హవ్వ అలైహిస్సలాం. వీళ్ళు ఇద్దరు కూడా ముస్లింలే కదా. అయితే ముస్లింల కడుపున పుట్టినంత మాత్రాన ముస్లింలు కారండి. అందుకే హజరత్ లూత్ అలైహిస్సలాతు వస్సలాం ముస్లిం అయ్యారు. వారి యొక్క భార్య దేవుని యొక్క ఆజ్ఞను ధిక్కరించినటువంటి సత్య తిరస్కారం అయింది. హజరత్ నూహ్ అలైహిస్సలాతు వస్సలాం ముస్లిం అయ్యారు. ఆయన యొక్క కుమారుడు దైవాన్ని ధిక్కరించి దైవ తిరస్కారి, సత్య తిరస్కారి అయ్యాడు. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం దైవ విధేయుడు, ప్రవక్త మరియు ముస్లిం. ఆయన యొక్క తండ్రి సత్య తిరస్కారి అయ్యాడు. దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ విధేయుడు, ప్రవక్త, ముస్లిం, ఆఖరి ప్రవక్త. ఈ ప్రవక్త వారి తర్వాత వేరే ప్రవక్తలు లేరు, రారు కూడా. ఎవరైనా ప్రవక్త వచ్చాడని చెప్పినా లేదా నేను కూడా ప్రవక్త అని చెప్పినా అతడు అబద్ధికుడు. ఎందుకంటే ఖురానే మజీదులో క్లియర్ అల్లా తబారక్ తాలా సూరా అహ్జాబ్ అధ్యాయం ముప్పై మూడు వాక్యం నలభైలో చెప్పేశాడు, హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆఖరి ప్రవక్త, ప్రవ-, ప్రవక్తల పరంపరను అంతం చేసే చివరి ప్రవక్త అని చెప్పి. ఓకేనా? అయితే ఏది ఏమైనప్పటికీ ప్రవక్తల కడుపును పుట్టినటువంటి ప్రవక్తల సంతానమే ముస్లింలు కాలేకపోయారు. మరి ముస్లిం ఇళ్లలో పుట్టినంత మాత్రాన మనం ముస్లిం అయిపోతామా? ఇది మొదటి విషయం. రెండవది, భాష మాట్లాడినంత మాత్రాన ముస్లింలు అయిపోతామా? అత్యధికంగా వచ్చే ప్రాబ్లం ఇదే అండి. నూరు భాషలకి భాష రాదు, వీళ్ళు ముస్లింలు అయితే భాష వస్తుంది కదా, వీళ్ళు ముస్లింలే కాదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మన ఉమ్రాకి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ మమ్మల్ని అడిగారు, తుమే పింజారిగా ముసల్మాన్ నయ్యి అంది. పక్కన ఒక అబ్బాయి ఉన్నాడు, నయీం అని చెప్పి, కొద్ది స్పీడ్ అనమాట. అయాను నయీం ఇద్దరు అబ్బాయిలు. ఈ నయీం అనే అబ్బాయి వెంటనే నబీ సల్లాహు అలైహి వసల్లం అరబీ బాత్ కర్తే సనా తుమే పింజారి క్యా ఉర్దూ బాత్ కర్తే అన్నట్టుగా మాట వచ్చింది అనమాట. అంటే విషయం ఏంటంటే భాష వల్ల ఒక మనిషి ముస్లిం అవుతాడు, ఒక మనిషి ముస్లిం కాడు అనేటువంటి మాట పరమ అబద్ధం. ఆ మాటను చూసి ఎవరైనా ఉర్దూ వచ్చిన వాళ్ళు ముస్లిం, ఉర్దూ రాలేని వాళ్ళు ముస్లింలు కాదు అన్నట్టుగా అనుకుంటే ఇది చాలా అజ్ఞానం సోదరులారా, సోదరీమణులారా. అదేవిధంగా ముస్లింలు కడుపున్నంత మాత్రాన ముస్లింలు కాదు, ఇది బాగా గుర్తుంచుకోవాలి మనం. ఎందుకంటే దైవ ప్రవక్త హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం ముస్లిం, వారి తండ్రి విగ్రహారాధకుడు. విగ్రహారాధన చేసేటువంటి వ్యక్తి అతడు ముస్లిం యొక్క ఇళ్లలో ఉన్నా లేదా ముస్లిం కడుపును పుట్టినా అతడు ముస్లిం కాజాలడు. ఎందుకని? ముస్లిం అంటే సృష్టికర్త ఒక్కడే అని విశ్వసిస్తాడు, ఆయన ఒక్కడనే ఆరాధిస్తాడు, ఆయన ఒకే ఒక్క సృష్టికర్త అని చెప్పి పూర్తి నమ్మకంతో జీవిస్తాడు, అతడే ముస్లిం. మరియు అంతిమ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం నాకర్ ప్రవక్త అని విశ్వసిస్తాడు. అయితే ఏది ఏమైనప్పటికీ ఉర్దూ భాష వచ్చినంత మాత్రాన ముస్లింలు అని చెప్పి అనుకోవడం, ఉర్దూ భాష రానంత మాత్రాన ముస్లింలు కాదనుకోవడం ఇది రాంగ్. ఇది ఎందుకంటే హైదరాబాద్ వెళ్ళామనుకోండి, మంగళ పని చేస్తారు కదా, బార్బర్ షాప్ ఉంటాయి కదా, అందులో అందరూ కూడా ఉర్దూ మాట్లాడే వాళ్ళని నేను చూశాను చాలా మందిని. ముస్లింలు కాదు. మరి మరి ఉర్దూ భాష మాట్లాడుతున్నట్టు ముస్లింలు అని చెప్పి అనుకుని మనం వాళ్ళని కూడా ముస్లింలు అని చెప్తే వాళ్ళు ఒప్పుకోరు. మేము భాష మాట్లాడదాం అంతేరా నాయన, మేము ముస్లింలు కాదంటారు. అలాగే సోదరులారా, సోదరీమణులారా, భాషకి మరియు ముస్లిం అవ్వడానికి ముస్లిం కాకపోవడానికి అనేది సంబంధం లేదు. దయచేసి ఈ మాట అర్థం చేసుకోండి. నూరు భాషలు అందరూ కూడా ముస్లింలేనండి. నూరు భాషలు కాదండి. ఎవరైతే అల్లాహ్ తప్ప వేరు ఆరాధ్య దైవం లేడు అని, హజరత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ఆఖరి ప్రవక్త అని, మరణాంతర జీవితం ఉందని, దైవ దూతలు, దైవ గ్రంథాలు ఇవన్నీ సత్యమని నమ్ముతారో ఆ ప్రతి వ్యక్తి కూడా ముస్లిమే.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.